అంటే bad oil, good oil, good cholesterol oil అనేది రెండు టూ టైప్స్ ఫామ్ అవుతాయి అనమాట. అంటే మనం మరిగించిన నూనెలోనే తరచుగా మరిగిస్తూ మరిగిస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న ఆయిల్ ఫామ్ అవుతుంది అనమాట. సో మనము ఒకటి రెండు సార్లు కంటే ఎక్కువ సార్లు మరిగించిన ఆయిల్ ఆహార పదార్థాలు చేయుటకు వాడకూడదు అనమాట. ఇది మీకు అందరికి ఏమవుతుందిలే ఏమవుతుందిలే అని కాదనమాట. మాకు కూడా అటెండ్ అవ్వడం వల్ల ఇవన్నీ విషయాలు తెలుస్తున్నాయి అనమాట. మాకు ఇవన్నీ ఏంలే ఏంలే అని అనుకోకుండా మీ ఈ ప్రోగ్రామ్ వల్ల మీరు బెనిఫిట్ అవ్వాలనేసి మా యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు బెనిఫిట్ అయ్యి మీ నాలెడ్జ్ని ఉన్నదానికంటే ఇంకాస్త పెంచుకోవాలన్నమాట. మనం మన జీవనాధారం ఇంకా షాపే కదా. సో దాన్ని బెటర్గా, అంటే పక్కన వాళ్ళకంటే నేను బెటర్గా ఉంటే నాకు ప్రయారిటీ ఇస్తారు జనాలు. వాళ్ళకి 10 రూపాయలు జరిగితే నాకు 20 రూపీస్ జరుగుతుంది. సో అలా మీరు కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని మీ షాప్ని కొద్దిగా మాడిఫై చేసుకొని ఈ ర్యాక్స్ పెట్టుకోవడంలో కానీ నీట్నెస్ని కానీ అంతా కూడా మేడం గారు చెప్పినట్లు అన్ని ఫాలో అవ్వండి. ఈ టీపీసీ మీటర్ ఎవరైతే ఉందో వాళ్ళు తరచుగా పిలిచి, శివ మీకు అందుబాటులో ఉంటాడు కాబట్టి శివ తరపునైనా ఎవరి తరపునైనా డైరెక్ట్ గా మాకు కూడా కాల్ చేయొచ్చు. మా నెంబర్ కూడా ఉంటుంది, ఇస్తాము.
అందరూ ఆయిల్ వాడుతున్నారా?
మీ
వాడుతున్నారా? డల్లుగా మేము వాడతలేము అన్నట్టు కూర్చున్నారు.
ఆయిల్ అన్నది మనం ప్రతి ఒక్క ఐటెంలోనూ వేసే item, except tea and coffee దాంట్లో తప్ప మిగిలిన బిర్యానీలో అయినా ఎక్కువ అందరూ 12 lakhs బిలోనే turnover, based on turnover. Madam example Shiva ఉన్నాడు, శివ 3000 చెప్పినాడు వాళ్ళకి, వాళ్ళకి 2000 చెప్పినాడు, వాళ్ళకి 1200 చెప్పినాడు. This is not the criteria అనమాట. Based on turnover, your shop turnover. ఇక్కడ ఉంది కదా సెంట్రల్ లైసెన్స్, ఇక్కడ more than 2 million tons per day ఏదైనా మ్యానుఫ్యాక్చర్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ మిల్స్ వాళ్ళు ఉంటారు, ఆయిల్ మిల్స్ వాళ్ళు కానీ దాల్ మిల్స్ వాళ్ళు కానీ, వాళ్ళకందరికీ సెంట్రల్ లైసెన్స్ ఎలిజిబిలిటీ అనమాట. Only turnover up to 12 lakhs per annum, అంటే సంవత్సరానికి 365 డేస్కి, ఒక రోజు కాదు. 12 లక్షలు కనుక దాటితే, అంటే నెలకి 1,00,000 రూపాయలు దాటితే, అంటే రోజుకి 3000 రూపాయలు కనుక దాటితే వాళ్ళు స్టేట్ లైసెన్స్ చేసుకోవాలా. 3000 కూడా దాటని వాళ్ళు ఉంటే రిజిస్ట్రేషన్, అంటే చిన్నదన్నమాట, అది చిన్న లైసెన్స్, తక్కువ ఫీజు ఉంటుంది అనమాట. దీనికైతే దీనికి ఒక టైప్ ఆఫ్ ఫీజు ఉంటుంది. ఈ సెంట్రల్ లైసెన్స్ అయితే బేస్డ్ ఆన్ ఇది హయ్యర్ హ్యూజ్ ఎక్స్పోర్టింగ్ చేసేవాళ్ళు కానీ, హ్యూజ్ మిల్స్ ఉంటారు కదా వాళ్ళకి కానీ, వాళ్ళందరూ దీనికి ఎలిజిబుల్ అవుతారనమాట. సో దీన్ని బేస్ చేసుకుని ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ. ఇక రాబోయే రోజుల్లో ఇక మీదట ఇప్పటి నుంచి కూడా ఫాస్టాగ్ ఈ food safety and training certification course కూడా మ్యాండేటరీ చేశారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్ని మారిపోతున్నాయి కదా. ఇప్పుడు 3G నుంచి 4G వచ్చింది, 4G నుంచి 5G వచ్చింది. So based on this food safety and regulations కూడా మారిపోతున్నాయి అనమాట. స్టాఫ్ ఉండది. కడపకి షంషీర్ ఖాన్ అని ఒక అతను ఉన్నాడు, ప్రొద్దుటూరుకి నేనున్నాను. సో మేమిద్దరు కూడా స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ర్యాంపెంట్ గా చూడలేకపోతున్నాం. మేము కూడా స్టాఫ్ ని ఎగ్జిక్యూటివ్స్ ని పెట్టుకొని ఫుడ్ ఫాస్టాగ్ వాళ్ళతో కోఆపరేట్ చేసుకొని ఫీల్డ్ లోకి వస్తాం.
సో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. మీరు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బేస్ చేసుకొని మీ షాప్స్ని చూసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు ఇప్పుడే. Any doubts?
ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయి, లేదా మేడం గారి నుంచి ఏదైనా తెలుసుకోవాలి, లైసెన్స్ సంబంధంగా ఏదైనా అడగాలి అనుకుంటే డైరెక్ట్గా
శాంపుల్ తీయడం ఉంటుంది. ఇప్పుడు షాప్స్లో ఏదైనా మాకు కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్తాము, శాంపుల్ తీస్తాము. ఇప్పుడు టీ కంప్లైంట్ వచ్చింది అనుకోండి, టీ కంప్లైంట్ దగ్గరికి వెళ్తాము.
కూడా రావు కదా ఎందుకు?
టీ అతను ఏదైతే కంప్లైంట్ చెప్పాడో, మా మేడం అక్కడ టీ తాగుతున్నాము, ఒక కంప్లైంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మేడం ఒక చోట టీ బాగుంది, అక్కడ మాకు ఒకసారి తాగాము, రెండోసారి అక్కడే తాగాలనిపిస్తుంది, వేరే ఎక్కడా పోవాలనిపించట్లేదు అన్నది కంప్లైంట్.
వచ్చాను. దాంట్లో నీట్గా వస్తుంది.
సరే, అతను ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. సో మేము వెళ్ళాము, whatever he's complaint, tea complaint చేశాడు, టీనే లిఫ్ట్ చేసామన్నమాట. శాంపుల్స్ మైక్రోబయాలజికల్ అనాలిసిస్ చేస్తారు, దాంట్లో ఏదైనా కెమికల్స్ మిక్స్ చేశారా అని చూస్తారు, టేస్టింగ్కి ఏదైనా ఇంప్రూవ్ అవడానికి ఏదైనా కెమికల్ యాడ్ చేశారా అని చూస్తాము, తర్వాత అది పాడైపోకుండా ఉండడానికి ఏదైనా ప్రిజర్వేటివ్ యాడ్ చేశారా అని చూస్తాము. ఇవన్నీ కూడా అనాలిసిస్ చేయడానికి శాంపుల్ పంపిస్తామన్నమాట మేము. అండర్ this condition ఏదొస్తే అది, ఒకవేళ దాంట్లో ఏదైనా కెమికల్ మిక్స్ అయింది కానీ మైక్రోబయాలజికల్ అనాలిసిస్లో ఏదైనా ఉంటే కూడా next we will be going to.